విద్యారణ్యుడు విద్యారణ్యుడు కూడా అయితే ప్రసన్నమైంది. హే అర్జున, యతో ధర్మస్తతో జయ యత కృష్ణ. ధర్మం ఎక్కడుంటే కృష్ణుడు అక్కడ, కృష్ణుడు ఎక్కడుంటే అక్కడ విజయం ఉంటుంది. కాబట్టి యుద్ధం ప్రారంభమవుతుంది. ప్రారంభం కాగానే వేణుగోపాల శర్మ గారికి ఫోన్ చేశారు. వేణుగోపాల శర్మ, మంగళపల్లి వేణుగోపాల శర్మ గారు వస్తుంది. ఘటోత్కచుడు దుర్యోధనుడు భయపడిపోతాడు. దుర్యోధనుడు భయపడి ప్రయోగించమయ్యాడు. వెంటనే కొంచెం వ్యాప్తమైంది. శంకరుడు అసలు సామాన్యంగా చెబుతున్నాడు కానీ ఆ పై రోజు కానీ ఇవతల రోజు కానీ చేస్తారు. వాస్తవంగా శంకరుడు అమ్మవారిని ఎప్పుడు పెళ్లి చేసుకున్నాడు అని శాస్త్రాలు ఇక్కడ ప్రారంభమై ఇప్పుడు జగద్వ్యాప్తమైంది. ఈరోజు మాననీయులు యొక్క స్వరూపాన్ని మార్చివేసిన మహనీయులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన వరంగల్ ఎమ్మెల్యే గారు నాయిని రాజేందర్ రెడ్డి గారు, మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేష్, సర్దేశ్ముఖ్ శ్రీ ఇనగాల వెంకట్రామరెడ్డి దొరవారు ఈ భద్రకాళి దేవి యొక్క దేవస్థానం యొక్క పుష్పాంజలి గౌరీ శంకర్లకు పుష్పాంజలి సమర్పించడంతో ఈ కళ్యాణ తంతు కార్యక్రమం ప్రారంభమవుతుందని భక్తులందరికీ మనవి చేస్తూ శతమానం భవతి శతాయు
విష్ణవాః పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సార్ దొరవారు కృతజ్ఞతలు. ఎందుకంటే రోజు రోజుకి మన దేశాయి గారు, ఇనగాల వెంకట్రామరెడ్డి గారు మన అదృష్టం. ఎవరు పోయి అడిగినా ఖాళీ చేతులతో పంపకుండా బ్లాంక్. అట్లాగే వారికి సకల ఐశ్వర్యాలు అమ్మవారి ఇవ్వాలని అయ్యా. రాష్ట్రభూత మహాఘోర యోగిని కోటి సహ. మనకు కాశీపేట, ఇప్పుడు కాశీపేట అది వేరే విషయం. కొంతకాలం హిడింబాశ్రమంలో యాదగిరి విష్ణుమూర్తి ఆయన స్వయం లక్ష్మీ నరసింహస్వామిగా దేవస్థానం యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి భద్రేశ్వర భద్రకాళి భద్రేశ్వరుల కళ్యాణోత్సవాన్ని పురస్కరించుకుని గౌరీ శంకరులకు భద్రకాళి భద్రేశ్వరులకు పట్టు వస్త్రాలు తలంబ్రాలు సమర్పించారు. అర్చకులు పాటమంది నరసింహమూర్తి గారు, నాగరాజ్ శర్మ గారు స్వీకరించి స్వామివారి
అయితే కథ అంతే కదా అన్న, అంతే కదా అన్న.
ఆహార రూపంలో మనకు ఐశ్వర్య రూపంలో వస్త్ర రూపంలో వస్తుంది. అందుకోసమే చూడండి.
ఏ ఆనంద్, ఏయ్.
గౌరవనీయులు శ్రీమతి గుండు సుధారాణి గారు కళ్యాణోత్సవాన్ని పురస్కరించుకొని కోరుతూ యథావకాశం వారు అన్వయించవలసిందిగా వారిని ప్రార్థన. దేవి
భవేభ్యో నమో యువభ్యో నమః శిరేభ్యః
స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ.
పురుషోత్తమాయ నమః. అధోక్షయాయ నమః. నారసింహం యత్ర జాయతే
పురుషస్తమజం నిత్యం భజామి శరణం.
అపదామపహర్తారం దాతారం సర్వసంపదాం
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమః. చ ప్రవేశే నిర్గమే తథా
గ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య
మంగళాభ్యాం నమః. వశిష్ఠాభ్యాం నమః.
శ్రీ సీతారామాభ్యాం నమః.
దేవతాభ్యో నమః.
దేవతాభ్యో ధర్మాంగ ప్రధాన
దేవతాభ్యో నమః. ఆదిత్యాది నవగ్రహేభ్యో నమః. వాస్తుదేవతాభ్యో నమః.
నామధేయాయాः శివమహర్షిగోత్రోద్భవస్య అశోక్ కుమార్ అనితా నామధేయాయాः పైడిపాలగోత్రోద్భవస్య శ్రీపాల్ రెడ్డి రమాదేవి నామధేయాయాः ఆయుష్యాభివృద్ధ్యర్థం బద్ధరుషిగోత్రోద్భవస్య లోకేశ్వరరావు ఈశ్వరీబాయి నామధేయాయ పురుషేట్ల గోత్రోద్భవస్య వంశీకృష్ణ శివానీ నామధేయాయాः బృహట్ల గోత్రోద్భవస్య ఫణికృష్ణాపర్ణ నామధేయాయాः ఇనుకుల గోత్రోద్భవస్య ఉమామహేశ్వర్ లక్ష్మీ నామధేయాయాः సకుటుంబస్య.
అసురుడి గోత్రోద్భవస్య శ్రీనివాసనామధేయస్య పసునుడి గోత్రోద్భవస్య హరిశంకరనామధేయస్య పసునుడి గోత్రోద్భవస్య రాజ్కుమారనామధేయస్య బాలాన్స్ గోత్రోద్భవస్య ప్రేమానామధేయాయ వెంకట్రావు నరసయ్య నామధేయస్య కుటుంబస్య భరద్వాజ గోత్రోద్భవస్య శంకర్ సింగ్ నామధేయస్య ప్రియాంకా నామధేయాయ అవాల గోత్రోద్భవస్య యాదవరెడ్డి నామధేయస్య అరుణా నామధేయాయ వేదమాత గోత్రోద్భవస్య సదానందం అరుణా నామధేయాయ భారద్వాజ గోత్రోద్భవస్య రవి ప్రకాష్ అనితా నామధేయాయ మధురే గోత్రోద్భవస్య నికేష్ వనితా నామధేయాయ పరమహంస గోత్రోద్భవస్య వెంకట్ కుమార్ నామధేయస్య లక్ష్మీ రేణుకా నామధేయాయ పణమాల గోత్రోద్భవస్య మోహన్ రెడ్డి అనితా నామధేయాయ చెవుల గోత్రోద్భవస్య నాగేశ్వరరావు రాధికా నామధేయాయ చందకుల గోత్రస్య చందకుల గోత్రోద్భవస్య రాజు నామధేయస్య పరమేశ్వర గోత్రోద్భవస్య కరుణాకర్ మంజులా నామధేయాయ పసరడి గోత్రోద్భవస్య శ్రీనివాస్ శ్రీలతా నామధేయాయ బాలకాయ గోత్రోద్భవస్య రవీందర్ స్వరూప నామధేయాయ గోత్రోద్భవస్య రవిశంకర్ శ్రీలతా నామధేయాయ మనకమర్రి గోత్రోద్భవస్య కాళిదాస్ రమాస్య రవీందర్ రెడ్డి కుమారాణి నామధేయాయ నామధేయాయ బాలకాయ గోత్రోద్భవస్య ఆనంద క్రాంతి స్వప్న నామధేయాయ నాగసాని గోత్రోద్భవస్య ప్రసాద్ రామానుజ గోత్రోద్భవస్య వెంకటేశ్వర్లు మంజులా నామధేయాయ వశిష్ఠ గోత్రోద్భవస్య విజయలక్ష్మీ నామధేయాయ వశిష్ఠ మహ సత్తి బాబు నామధేయస్య బృహంది నామధేయాయ రేపల్ల గోత్ర సత్యకుమార్ నామధేయస్య లతా నామధేయాయ కౌశిక గోత్రోద్భవస్య హరినాథ నామధేయస్య సకుటుంబస్య
ఇప్పుడు ఎన్ని పేర్లు చెప్పినారు కదా, భగవన్నామం లేని పేరు లేదు దీంట్లో.
మార్కండేయ గోత్రోద్భవస్య భూతాని రాజేశ్వర ప్రసాద్ నామధేయస్య సకుటుంబస్య సంతతి వృద్ధి విద్యా విజయ
విద్యా విజయ వివిధ
దృష్టికృత పీడ.
పరదృష్టికృత పీడ ప్రామాణికత ఆపాదకత్వ.
కథ ఆపాదకత్వ.